రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఆగస్టు ఇరవై రెండో తారీఖున చెన్నై కోయంవేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు సన్న చిక్కుడు కిలో నలభై నుంచి అరవై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు వైట్ బీన్స్ కిలో నలభై నుంచి అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు ఊటీ క్యారెట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు లోకల్ బీట్రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఊటీ రూట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు లోకల్ నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఊటీ నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు మునక్కాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు కొత్త అల్లం ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు పాత అల్లం నలభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు పచ్చి శెనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు బఠానీ కిలో ఎనభై నుంచి వంద రూపాయలు మామిడి కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి యాభై రూపాయలు క్యాబేజీ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పదిహేను రూపాయలు ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు కీరదోసకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పుదీనా యాభై కట్టల ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టల ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో అరవై నుంచి వంద రూపాయలు అరటి పువ్వు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు అనపకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి ఇరవై రెండు రూపాయలు నిమ్మ కిలో నలభై నుంచి అరవై రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు బేబీకాన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో అరవై నుంచి తొంభై రూపాయలు డబుల్ బీన్స్ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు అరటి బోధ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు గ్రీన్ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు తెల్ల ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు నాటి ఎర్రగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు